వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిందని మంత్రి పొంగూరు నారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. పరిశ్రమల దగ్గర నుంచి పోర్టు దాకా అన్నింటినీ వైసీపీ నేతలు కబ్జా చేశారని మండిపడ్డారు. రెవెన్యూ శాఖలో గత ప్రభుత్వంలో జరిగిన తప్పిదాలను సరిదిద్దేందుకే సీఎం చంద్రబాబు రెవెన్యూ సదస్సులకు శ్రీకారం చుట్టారని ఆయన వెల్లడించారు. బాలాజీ నగర్లోని కళ్యాణ మండపంలో జరిగిన రెవెన్యూ సదస్సులో కలెక్టర్ ఆనంద్, ఆర్డీఓ అనుషాతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజల నుంచి వచ్చిన విజ్ఞప్తులను స్వీకరించి వారికి త్వరితగతిన న్యాయం చేయాలని అధికారులను ఆదేశించారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడారు. రెవెన్యూ శాఖలో ఉండే లోపాలను సరిదిద్ది నిజమైన అర్హుడికే న్యాయం చేసేలా రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నామని స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలో భాగంగా ల్యాండ్ గ్రాబింగ్ యాక్టును తీసుకొచ్చినట్లు తెలిపారు. ప్రభుత్వ భూములను కబ్జా చేసినా, ప్రైవేట్ ఆస్తులను లాక్కున్నా వారిపై నాన్ బెయిలబుల్ సెక్షన్ కింద కేసు నమోదు చేసి పది నుంచి పద్నాలుగేళ్ల జైలు శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. రెవెన్యూ సదస్సులో వచ్చిన భూ సమస్యలను నెల రోజుల్లోనే అధికారులు పరిష్కరిస్తారన్నారు.
గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం మీకు అందరికీ తెలుసు, వాళ్ళ పని కేవలం ల్యాండ్స్ని కబ్జా చేయటమే. అది చిన్న చిన్న వ్యక్తులు కావచ్చు, ఒక సెంటు భూమి కావచ్చు, రెండు సెంట్లు కావచ్చు, లేదా ఒక ఎకరా కావచ్చు, పది ఎకరాలు కావచ్చు, ఒక ఇండస్ట్రీ కావచ్చు. ఆఖరాకి ఇండస్ట్రీస్ని కూడా వదల్లా, వాళ్ళని కూడా కైవసం చేసుకున్నారు. పోర్ట్లు వదల్లా, పోర్ట్లు ఉన్నవాడు కూడా కైవసం చేసుకున్నారు. ఇలా ల్యాండ్ గ్రాబింగ్ బాగా జరిగింది. ప్రజలు భయభ్రాంతులు అయిపోయారు, మన ల్యాండ్ ఉంటుందో లేదో అని. జనరల్గా మన డాక్యుమెంట్స్ మీద ఎవరి బొమ్మలు ఉండవు, సీఎం గారు బొమ్మ వేసుకున్నారు. మన డాక్యుమెంట్స్ మీద ఆయన ఏందండి వేసేది? గత ప్రభుత్వం అరాచకాలు చేసినాయి. ఆ ప్రభుత్వంలో ప్రజ పరిపాలన లేదు, ప్రజా పరిపాలన లేదు, ప్రజా పరిపాలన పోయింది. ఏ ఎమ్మెల్యే అనుకుంటే వాళ్ళకే ల్యాండ్, లేదా ఆయన తీసుకోవటం. ఎమ్మెల్యేనా తీసుకున్నాడు, లేదంటే ఎవరికైనా ఇప్పించేవాడు. ఇది తప్పితే ఇంకేం లేదు. ప్రజా పరిపాలన పోయి అందరూ భయభ్రాంతులయ్యి ఆ యొక్క ప్రభుత్వాన్ని పదకొండు సీట్లు కట్టడి చేశారు. అయితే ఎలక్షన్ చేసేటప్పుడు ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పారు, మా ప్రభుత్వం రాగానే గత ప్రభుత్వం తెచ్చిన యాక్ట్ని క్యాన్సిల్ చేస్తామని. అన్న ప్రకారమే రాగానే యాక్ట్ని క్యాన్సిల్ చేశాం. ఈ ప్రభుత్వం రాగానే మొన్న అసెంబ్లీలో ల్యాండ్ గ్రాబింగ్ ప్రివెన్షన్ బిల్ రెండు వేల ఇరవై నాలుగు తీసుకొచ్చాం. మీ ఆస్తిని కాపాడటం కోసం ఈ యొక్క యాక్ట్ని తీసుకురావడం జరిగింది. ఈ యాక్ట్లో ఏంటంటే ఎవరైనా మరొక ఆస్తి ఆస్తిని కబ్జా చేసినా, ప్రభుత్వ భూమిని కబ్జా చేసినా వాళ్ళకి పది సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష దీంట్లో నాన్ బెయిలబుల్ యాక్ట్. అందుకనే ఇవన్నీ పరిష్కరించాలా, గత ప్రభుత్వంలో జరిగిన పరిష్కరించాలని ఈ రెవెన్యూ సదస్సుల్ని ఈ నెల మూడవ ఆరో తేదీ ఇవాళ నుంచి వచ్చే నెల ఎనిమిదో తేదీ మూడు రోజులు పెట్టారు. మీరు అక్కడున్న సచివాలయాలకు వచ్చినా ఎక్కడైతే చెప్తారో అక్కడైనా ఎన్రోల్ చేయొచ్చు, లేదా ఆన్లైన్లో ఎన్రోల్ చేసుకోవచ్చు. వీటిల్ని ఒక నెల రోజుల లోపల అధికారులు దాన్ని సాల్వ్ చేయాలి. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, మీరు అన్నదమ్ములు హైకోర్టుకు పోయో లేదంటే లోయర్ కోర్టుకు పోయో సుప్రీంకోర్టుకు పోయో ఉండి వాటిని పరిష్కరించడం కష్టం అవుతుంది. మీరు రాజీ పడితే అవి చేయగలం, మీరు రాజీ పడకుండా అవి చేయలేము. ఈ విధంగా ఒక వినూత్నంగా ఈ రాష్ట్రంలో ప్రజల ఆస్తిని కాపాడాలి, ఎవరి ఆస్తి వాళ్ళదే ఉండాలి, ఈ యొక్క దౌర్జన్యాలు లాక్కోటాలు ఉండకూడదనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఈ రెవెన్యూ సదస్సులు పెట్టారు. వీటిలో ఈ కొత్త చట్టాన్ని కూడా తెచ్చారు. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని యాక్చువల్గా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.